పద్మావతి ప్రణయలాలిత ముగ్ధదేహ శ్రీ వెంకటేశ రుణమోచనమస్తు మహ్యం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందనామ సంవత్సరం, దక్షిణాయనం, కొన్ని పంచాంగాల్లో ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, శనివారం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల యాభై నిమిషాలకు. తిథి ఏకాదశి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం విశాఖ రాత్రి పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు. varjam ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు, మరల రాత్రి రెండు గంటల యాభై నిమిషాల నుంచి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. rahukalam శనివారం కాబట్టి ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు. నేటి విశేషం తొలిఏకాదశి అంటే ఆషాఢమాస శుక్లపక్ష ఏకాదశి నుంచి ప్రారంభమై నాలుగు మాసాల పాటు విష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. ఈ సమయంలో మనం ఆ ఏకాదశి ఉపవాసం ఉండడం, వ్రతాదులు చేసుకుంటూ ఉండడం, పుణ్యాలు ఆచరిస్తూ ఉండడం మొదలైనటువంటి కార్యక్రమాల ద్వారా మనం సంవత్సరం అంతా చేసినటువంటి ఫలితాన్ని నాలుగు మాసాల్లోనూ పొందవచ్చు. కాబట్టి ఇది అత్యుత్తమమైనటువంటి సమయం. అలా నాలుగు మాసములలో చాతుర్మాస్యాలలో మొదటి ఏకాదశి కాబట్టి దీన్ని శయనైకాదశి అని పిలుస్తారు. అంటే ఆయన శయనిస్తాడనమాట యోగ నిద్రలో. కాబట్టి ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవడం ద్వారా అత్యుత్తమమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. చాతుర్మాస్య వ్రతాన్ని ఆరంభిస్తారు. ఇదే రోజున త్రిపుష్కర యోగం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. ఆ కారణంగా ఆ సమయంలో ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలను చేయవచ్చు, లౌకికమైన కార్యక్రమాలు కూడా చేయవచ్చు. ఏవైతే మరల మరల చేయడానికి ఇష్టం ఉండదో వాటిని తప్ప తక్కిన కార్యక్రమాలన్నింటినీ చేయవచ్చు. నేటి ఆణిముత్యం. సంతోషాన్ని ఇచ్చేది ప్రశాంతమైన మనసు మాత్రమే. మనశ్శాంతిని, మన చుట్టూ శాంతిని సాధించగలిగితే విశ్వశాంతి కలగా మిగిలిపోదు, ఎలని వరిస్తుంది.